Chandrababu నాయుడు గారి నాయకత్వం, Chandrababu నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సార్ సార్ మైక్ చెక్ చేసుకుంటారు అంతా.
ఈరోజు పలమనేరుకు విచ్చేస్తున్న ప్రపంచ ప్రఖ్యాతగాంచిన, ప్రపంచానికే దశ దిశ చూపిన ఒక విజనరీ నాయకుడు, మచ్చలేని మహానాయకుడు, మీ కుళ్ళు కుతంత్రాలతో జైల్లో పెడితే కూడా ప్రపంచమే నివ్వెరపోయిన నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పలమనేరులోనే ఇసుక వేస్తే కూడా రాళ్ళంత జనం వచ్చినారు. ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, కాబోయే మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
మన ప్రియతమ నాయకుడు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా Chandrababu నాయుడు గారు ఈరోజు Palamaner పట్టణంలో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఈ నియోజకవర్గం నుంచినే PrajaGalam యాత్రను మొదలు పెట్టబోతున్నాడు. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఇంత విజయవంతం చేశారు. ఇప్పుడు మొట్టమొదటగా మన చిత్తూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు దగ్గుమళ్ళ ప్రసాదరావు గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడమని చెప్పి నేను కోరుకుంటున్నా.
Palamaner ప్రజలందరికీ నా నమస్కారం. గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి గారు, కాబోయే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా Chandrababu నాయుడు గారికి, తర్వాత ఇక్కడ సభకు ఉన్న వారికి అందరికీ నమస్కారం. సో నేను ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో నిరుద్యోగత, ఆర్థిక పరిస్థితి బాగలేని పరిస్థితి, ఎవరికీ ఉద్యోగాలు లేవు, అప్పుల పాలైన రాష్ట్రాన్ని చూసి తర్వాత Chandrababu నాయుడు గారిని ఏ కారణం లేకుండా అరెస్ట్ చేసి హెరాస్ చేసిన విధానాన్ని చూసి నేను రాజకీయంలోకి వచ్చాను. Chandrababu నాయుడు గారి ఆశీస్సులతో చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చాను. సో అట్లాగే ఈ రాష్ట్రంలో ఆయే పరిస్థితి కూడా బాగాలేదు, మనకి సామాజిక పరిస్థితి బాగాలేదు, అన్నీ రౌడీజాలు, తర్వాత శాంతి లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని అన్నింటినీ తట్టుకోవాలంటే మనం ఒక సమర్థవంతమైన నాయకుడు మనకు కావాలి. ఈ సమర్థవంతమైన నాయకుడు మనకు ఎవరో కాదు, శ్రీ నారా Chandrababu నాయుడు గారు. ఆయనకున్న అనుభవం, ఆయనకున్న పరిపాలన అనుభవంతో ఈ రాష్ట్రం మళ్ళీ పూర్వస్థితికి తీసుకురావాల్సిన పరిస్థితి మనకుంది. అలాగే Palamaner నియోజకవర్గానికి వస్తే ఇక్కడ కూడా నిరుద్యోగం బాగా ఉంది. తర్వాత పట్టు పరిశ్రమకి సిల్క్ పరిశ్రమ లేకపోవటం వల్ల మన రైతులందరూ వెళ్ళి బెంగళూరులో అమ్ముకుంటున్నారు, లేకపోతే చెన్నైకి వెళ్తున్నారు. అట్లా కాకుండా ఇక్కడే ఒక పట్టు పరిశ్రమ కానీ తీసుకొని వస్తే సిల్క్ రైతులందరికీ సిల్క్ పరిశ్రమ చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే పలమనేరుకు రావాల్సిన నీరు మనకి కెనాల్ నుంచి వైఎస్ఆర్ కెనాల్స్కి అసలు నీరే రావటం లేదు. ఎప్పుడో కైగల్ నుంచి రావాలని ప్రామిస్ చేసింది, ఈ 4.5 సంవత్సరాల్లో అసలు రాలేదు. కాబట్టి ఈ నిరుద్యోగం ఇవన్నీ పోవాలంటే అలా మన Chandrababu నాయుడు గారి పరిపాలనలో ఉన్నప్పుడు మనకి వ్యవసాయానికి ఎంతో అభివృద్ధికి చేశారు. తర్వాత డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు. మనకి కూరగాయలు పండుతున్నాయి, పండ్లు పండుతున్నాయి, కానీ వాటిని స్టోర్ చేసుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ లేదు. ఈ ఫెసిలిటీస్ కూడా అవసరం మనకి. కాబట్టి ఇవన్నీ సమస్యలన్నిటికీ చేసుకోవడానికి Chandrababu నాయుడు గారు లాంటి సమర్థమైన నాయకుడిని మనం ఎన్నుకుందాం. ఆయన సీఎం చేయాలంటే మనం ఇక్కడున్న అమర్నాథ్ రెడ్డి గారిని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నాకు కూడా ఓటేయండి. ఈ నియోజకవర్గం సంబంధించిన సమస్యలన్నీ చట్టసభల్లో ప్రస్తావించి మనకు రావాల్సిన అన్ని ఫండ్స్ కానీ స్కీమ్స్ కానీ నేను తీసుకొస్తాను. చిత్తూరులోనే ఉంటాను, మీకు అందుబాటులో ఎప్పుడు అందుబాటులో ఉంటాను. కాబట్టి మీరు అందరూ మమ్మల్ని గెలిపించవలసిన ప్రార్థన చేస్తున్నాను. జై Chandrababu, జై tdp, జై జనసేన, జై బీజేపీ. Thank you.